హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఇక్కడ నేను చూపిస్తుంది ఎండు చేపల పులుసు అండి. అంటే పులుసు అంటే కొంచెం మసాలా టైప్ పెట్టి చేస్తుంది అనమాట అమ్మ. నేనైతే తిన్ను, మా అమ్మ వాళ్ళు తింటారు. తను చేస్తుంటే నేను వీడియో తీశాను. ఈ ఎండు చేపలు కర్రీ మా మమ్మీ ఎలా చేస్తుంది అనేది నేను వీడియోలో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఈ ఎండు చేపలు ఉన్నాయి కదా, ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే తలలు మొత్తం ఇరిచేసేయాలన్నమాట. చాలా కంపు వస్తాయనేసి నేను అసలు ఎప్పుడు చేయను అనమాట. అపార్ట్మెంట్లో ఏంటంటే గోల పెట్టేస్తారు కదా, విలేజ్లలో అయితే ఇండిపెండెంట్ హౌసెస్ కాబట్టి చేసుకుంటారు. ఈ విధంగా తలలన్నీ తీసేసి హాట్ వాటర్లో వేసి బాగా కడగాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే దానికి ఉండే ఇసుక కానివ్వండి, వాసన అన్నీ పోయి నీట్ ఎక్కువ బా నీట్గా ఉంటుందంట. అంటే వాసన అది లేకుండా ఇసుక అంతా పోతుందని వేడి నీళ్ళలో బాగా ఒకటికి రెండు సార్లు కడుగుతుంది. ఇప్పుడు అవి పక్కన పెట్టుకునేసి ఇందులో ధనియాల పొడి, కారము, వెల్లుల్లిపాయ వేసి కొంచెం కొబ్బరి వేసి మిక్సీ చేస్తుంది అనమాట. మసాలా లాగా మిక్సీ చేస్తుంది. ఇప్పుడు ఈ మసాలాని మిక్సీ పెట్టేస్తున్నాను. ఇప్పుడు మసాలా రెడీ అయింది కదా. ఇప్పుడు ఒక బౌల్ పెట్టి అందులో సరిపడా ఆయిల్ వేసేసి ఇప్పుడు ఇందులో మనం పోపు దినుసులు వేసుకుంటాం కదా, ఆవాలు, జీలకర్ర, మెంతులు అవి వేస్తుంది. వాళ్ళకు మా డాడీకి ఏంటంటే ఈ టైప్ ఇష్టం అనమాట. ఇప్పుడు ఇందులో ఉల్లిపాయలు వేస్తుంది, కరివేపాకు వేసేసింది, ఎండుమిరపకాయ వేసింది. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో ఇంకొన్ని ఉల్లిగడ్డలు అలాగే టమాటా వేసి ఉప్పు వేసి బాగా కలుపుతుంది అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తుంది. ఇప్పుడు ఇవన్నీ వేసి ఇవి వేగిన తర్వాత మిక్సీ పట్టిన మసాలా ఉంది కదా, ఇప్పుడు ఈ మసాలాని ఇందులో వేసి ఒకసారి బాగా కలిపేసుకుంటుంది. ఇప్పుడు ఈ మసాలా అంతా వేగనిచ్చేసి ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండు పులుసు పోస్తుంది అనమాట. చింతపండు పులుసు పోసి ఇప్పుడు సరిపడా వాటర్, ఉప్పు, కారం అన్నీ చెక్ చేసేసుకొని ఒక సిమ్లో పెట్టి ఒక పదిహేను నిమిషాలు ఉంచేసినామంటే చేపలు వేసేసి చేపల కర్రీ రెడీ అయిపోతుంది. ఎండు చేపల పులుసు అయితే రెడీ అనమాట. ఎక్కువ పులుపు తినరు, అందుకనేసి పులుపు ఎక్కువ తినేవాళ్ళు చింతపులుసు ఎక్కువ వేసుకుంటారు, కొంచెం మసాలా లాంటివన్నీ తగ్గించుకుంటారనమాట. ఇప్పుడు చింతపండు పులుసు వస్తుంది. ఇంతే అండి, ఈజీగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. మీకు ఎంతమందికి ఇది ఇష్టమో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను.